శ్రీమాత్ర నమ లైఫ్ పరిహార్ ఛానల్ కు స్వాగతం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం వృషభ రాశి వారికి జులై మూడు నాలుగు ఐదు ఆరు తేదీల్లో జరగబోయేది ఇది భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఒంటరిగా కూర్చొని చూడండి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది నక్క తోక తొక్కినట్లే మీ దిశ తిరగబోతుంది మరి వృషభ రాశి జాతకులకు జులై నెలలో మూడు నాలుగు ఐదు ఆరు తేదీలలో అసలు ఏం జరగబోతుంది ఆ గ్రహాల సంచారం మీకు ఎలాంటి శుభవార్త మోసుకొస్తుంది అసలు ఈ తేదీలలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రత్యేకత ఏమిటి సంభవించబోయే ఈ గ్రహ పరిణామంతో వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి అనూహ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి మరి ఈ వీడియోను వారు ఒంటరిగా ఎందుకు చూడాలి దీని ద్వారా వారు తెలుసుకోబోయే రహస్యాలు ఏమిటి ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఏకాగ్రతతో చూడండి అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే భక్తితో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి జ్యోతిష్య శాస్త్రంలో గ్రహగతుల ఆధారంగా ప్రతి రాశి వారి జీవితంలోనూ ఎప్పటికప్పుడు కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి ఈ గ్రహాల సంచారంలో కలిగే మార్పులు వాటి కలయికలో వాటి దృష్టి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పన్నెండు రాశుల వారిపై ఏదో ఒక రకమైన ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి కొన్నిసార్లు ఈ ప్రభావం అనుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది కానీ ఇప్పుడు వృషభ రాశి వారికి మాత్రం అత్యంత అనుకూలమైన సమయం ఆసన్నమైంది అని చెప్పాలి మరి వృషభ రాశి వారికి ఈ నాలుగు రోజులలో జరగబోయేటువంటి కొన్ని గ్రహాలలోని మార్పుల వలన ఊహించని శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి వారికి జరగబోయేటువంటి ఈ శుభ సంఘటన వారి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతుంది మన యొక్క జీవితంలో ఏదైనా ఒక పెద్ద మార్పు జరగబోతుంది అన్నప్పుడు ప్రకృతి మనకు అనేక రకాలైన సంకేతాలను ముందుగానే చూపిస్తూ ఉంటుంది ఆ సంకేతాలను మనం అర్థం చేసుకొని ముందుకు సాగితే విజయం మన సొంతం అవుతుంది ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి ఈ రాశికి అధిపతి శుక్ర శుక్రభగవానుడు శుక్రుడు అంటేనే సౌందర్యం ఐశ్వర్యం ప్రేమ కళలు సుఖ సంతోషాలకు కారకుడు కాబట్టి శుక్ర భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద ఎల్లప్పుడూ పుష్కలంగా ఉంటుంది అందువలన ఈ రాశివారిని అత్యంత అదృష్టవంతులుగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు వీరి జీవితంలో కష్టాలు వచ్చినా అవి ఎక్కువ కాలం నిలబవు వృషభ వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు ఎందుకంటే ఈ సమయంలో గతంతో పోల్చుకుంటే వీరు ఆర్థికంగా ఒక స్థిరమైన స్థానానికి రాబోతున్నారు డబ్బు పరంగా ఇప్పటి వరకు పడిన ఇబ్బందులు తొలగిపోయి ఒక గొప్ప నిలదొక్కునే సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే ఆర్థిక స్థితి అనేది అద్భుతంగా మెరుగుపడుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు పనులలో వృత్తి వ్యాపారాల్లో కష్టం అనేది తగ్గి ఫలితం ఎక్కువగా అందబోతుంది ఈ యొక్క వృషభ రాశి వారికి వృషభ రాశి వారు చాలా మంచి మనసున్నవారు వీరు చాలా శాంతంగా సహనంగా ఉంటారు భూమికి ఉన్నంత ఓపిక వీరికి ఉంటుంది కానీ ఒకసారి గనక వీరి సహనాన్ని పరీక్ష పెడితే మాత్రం వారిలోని మరో కోణాన్ని చూడవలసి వస్తుంది వీరు ఎదుటి వారికి కష్టం వస్తే చూస్తూ ఊరుకోలేరు తమ దగ్గరికి వచ్చి ఎవరైనా సహాయం అడితే తమ శక్తిని మించి అయినా వారికి సహాయం చేసే వారి కష్టం నుంచి బయటపడేసి వారు ఆనందంగా ఉండేలా చేయడానికి ప్రయత్నిస్తారు అందరూ బాగుండాలి అందులో నేను కూడా ఉండాలి అనే విశాలమైన దృక్పథం వృషభ రాశి వారి సొంతం వీరి యొక్క మనస్తత్వం చాలా స్థిరంగా ఉంటుంది వీరు చాలా తెలివైన వారు కూడా కానీ ఆ తెలివిని ఎప్పుడూ ప్రదర్శించరు పైకి చాలా నెమ్మదిగా అమాయకంగా కనిపిస్తారు కానీ లోపల చాలా ఆలోచనాపరులు ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాని పర్యావసనాలకు ముందుగానే అంచనా వేసి అడుగులు వేస్తారు వీరు మనసు చాలా సున్నితమైనది ఎవరైనా వీరిని పల్లెత్తు మాట అన్నా లేదా వీరి మనసును కష్టపెట్టినా వెంటనే బాధపడతారు అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క వృషభ రాశివారు కానీ వీరి బాధ మాత్రం ఎవరికి కనపడనెవరు అయితే వీరి మాట తీరు కూడా చాలా ఆకట్టుకునే విధంగా చాలా తెలివిగా ఉంటుంది ఎక్కడ ఎప్పుడు ఏ పాయింట్ మాట్లాడాలో వీరికి బాగా తెలుసు వీరి వాక్చాతుర్యంతో ఎదుటివారిని సులభంగా ఒప్పించగలరు వీరి సామర్థ్యాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు ఏదైనా ఒక పనిని సాధించాలి అని గట్టిగా అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు విశ్రమించరు అంటే అంత పట్టుదల కసి ఉంటుంది ఎంతటి కష్టమైన పనినైనా సరే ఓపికతో పట్టుదలతో పూర్తి చేసి విజయం సాధిస్తారు వీరి యొక్క పనితీరు వీరి యొక్క మాట తీరు వీరి యొక్క ప్రవర్తన నలుగురిని ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటుంది వీరు తమ చుట్టూ ఒక పాజిటివ్ వాతావరణాన్ని సృష్టించుకుంటారు వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు శ్రమపడవలసిన సమయం శ్రమపడని కారణంగా కొన్ని సమయాలలో ఇబ్బందులు ఎదుర్కొంటారు అందరి మాటలను విని చివరికి తాము అనుకున్నదే చేస్తారు తాత ముత్తాతలకు ప్రతిష్టను తెచ్చేవారుగా ఉంటారు వీరికి వంశ పారపర్యంగా లభించే ఆస్తుల కన్నా వీరు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అధికంగా ఉంటుంది వృషభ వారు సాధారణంగా మంచి శారీరక సౌందర్యాన్ని కలిగి ఉంటారు శుక్రుని ప్రభావం వల్ల వీరు కళాత్మకంగా ఆకర్షణీయంగా ఉంటారు మంచి శరీరపు రంగు చక్కటి ముఖవర్చస్సు కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించిన ఆడవారైతే విశాలమైన కళ్ళు అందమైన ముఖ కవలికలతో చక్కటి మాట తీరుతో మాటతీరుతో ఎదుటివారినిట్టే ఆకర్షిస్తూ ఉంటారు ఇక మగవారి విషయానికి వస్తే వారు కూడా చాలా ఆకర్షణీయంగా హుందాగా కనిపిస్తారు అయితే వీరు ఎదుటివారిని అంత సులభంగా నమ్మరు ఒక వ్యక్తిని పూర్తిగా పరిశీలించిన తర్వాత వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వారిని నమ్ముతారు కానీ ఒకసారి కనుక ఎవరినైనా నమ్మారు అంటే వారి కోసం ప్రాణమైన ఇచ్చేస్తారు అంతటి నమ్మకమైన స్నేహితులుగా జీవిత భాగస్వాములుగా ఉంటారు ఈ యొక్క వృషభ రాశి వారు ఏదైనా ఒక విషయం మీద పట్టు పట్టారు అంటే అది ఉడుం పట్టు లాంటిది దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు వీరు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు కాబట్టి సమాజంలో మిమ్మల్ని ప్రేమించేవారు ఆదరించేవారు గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు మీ స్నేహశీల స్వభావం మీ నమ్మకమైన ప్రవర్తన మీకు ఎంతో మంచి శ్రేయోభిలాషులను సంపాదించి పెడుతుంది ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపార రంగంలో ఆసక్తి కనపరుస్తుంటారో వారికి ఖచ్చితంగా ఉన్నతమైన వ్యాపార అవకాశాలు మెండుగా ఉంటాయి అలాగే కాస్త ఆలస్యమైనా సరే వారి జీవితంలో వారు అనుకున్న రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకొని ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పొందుతారు వారి నాయకత్వ లక్షణాలు స్థిరమైన మనసత్వం వారిని రాజకీయాల్లో విజయవంతం చేస్తాయి ఇప్పుడు వృషభ రాశి జాతకుల యొక్క జీవితంలో జూలై మూడవ తేదీన జరగబోయేటువంటి అద్భుతమైన మార్పులు చూశారు కదా ఇక నాలుగవ తారీఖు గ్రహాల యొక్క సంచారం అధికంగా జరగబోతుంది జ్యోతిష్య పండితులు స్పష్టంగా చెబుతున్నారు ఎందుకంటే దేవగురువైన బృహస్పతి వాక్చాతుర్యానికి బుద్ధికి కారకుడైన బుద్ధుడు ఇద్దరూ కలిసి మిథున రాశిలో సంచరించబోతున్నారు ఈ గ్రహాల కలయిక యొక్క శుభ ప్రభావం అనేది వృషభ రాశి వారిపై అత్యంత ఎక్కువగా చూపించబోతుంది అని చెప్పబడుతుంది జూలై నాలుగవ తేదీ నుండి బుధుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు ఇప్పటికే అక్కడ గురు భగవానుడు సంచరిస్తున్నాడు ఈ గురు భగవానుడు బుధుల కలయిక అనేది ఒక అరుదైన శక్తివంతమైన యోగాన్ని సృష్టిస్తుంది మిథున రాశి అనేది వృషభ రాశికి రెండవ ఇల్లు అంటే ధనస్థానం కుటుంబ స్థానం వాక్ స్థానం అటువంటి కీలకమైన స్థానంలో రెండు శుభగ్రహాలైన గురుడు బుధుడు కలవడం అనేది వృషభ రాశి వారికి ఒక రాజయోగం లాంటిది ఈ సమయంలో వీరు ఊహించని శుభయోగాలను పొందనున్నారు ఆర్థిక ప్రగతి ఉద్యోగాల్లో ఉన్నత స్థానం ఆరోగ్యం కుటుంబ సౌఖ్యం వంటి అన్ని అంశాలలోనూ అద్భుతమైన మార్పులు కనిపించబోతున్నాయి ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందడంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది పిల్లలు వృద్ధులోకి వస్తారు ఈ గురువు మరియు బుధుడు మిథున రాశిలో సంచారం చేసే సమయంలో వృషభ రాశి వారికి కొన్ని ప్రత్యేకమైన అనూహ్యమైన శుభ ఫలితాలు అందే అవకాశం ఉంది ఈ సమయంలో వృషభ వారు తమ వృత్తి కెరీర్లో ఊహించని మార్పులు గౌరవం మరియు ప్రతిష్టలు పొందవచ్చు వ్యాపారంలో ఉన్నవారు తమ అంచనాలకు మించి లాభాలను ఆర్జించే అవకాశం బలంగా కనిపిస్తుంది కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి ఇంకా వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం కోసం ప్రత్యేకంగా ప్రయత్నించాల్సిన అవసరం కూడా ఉండదు మీరు ఫలితం గురించి ఏమాత్రం ఆలోచించకుండా మీ పనిని మీరు శ్రద్ధగా చేసుకుంటూ వెళితే చాలు విజయం దానంతట అదే మిమ్మల్ని వరిస్తుంది వృషభ రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు అని బల్లగుద్ది చెప్పవచ్చు ఇది గ్రహాల అనుకూలత వల్ల మాత్రమే సాధ్యమవుతుంది ఎందుకంటే చాలా కాలంగా ఆగిపోయినటువంటి పనులను తిరిగి పునఃప్రారంభించడానికి ఇది సరైన సమయం ఏవైతే పనులు మధ్యలో ఆగిపోయి ముందుకు సాగక మిమ్మల్ని నిరాశపరిచాయో అటువంటి పనులను ఈ నాలుగు రోజులలో మళ్ళీ మొదలుపెట్టండి మీరు మొదలుపెట్టిన మరుక్షణం నుండే ఆ పనులలో కదలిక వస్తుంది ఆ పనులు ఊహించని వేగంతో పూర్తయ్యి మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చు ఒకవేళ ఈ వృషభ రాశి వారు ఎప్పటి నుంచో ఎవరికో అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడం లేదని ఆశలు వదిలేసుకుని ఉండవచ్చు ఇక వారికి ఎంత అడిగినా ఆ డబ్బు తిరిగి రాదు వారితో ఎంత మాట్లాడినా సమయం వృధా తప్ప ప్రయోజనం లేదు అని మీరు ఒక నిర్ణయానికి వచ్చి ఉండవచ్చు అసలు వారిని అడగడం కూడా అనవసరం అలాంటి వాళ్ళకు దూరంగా ఉంటేనే మనశ్శాంతి అని మీరు భావిస్తూ ఉండవచ్చు అనవసరంగా డబ్బు చిరిక్కుపోయాం కదా ఇక ఆ డబ్బును తిరిగి తెచ్చుకోలేక బాధపడడం కంటే దాన్ని మర్చిపోవడమే మంచిది అనేటువంటి ఒక మానసిక స్థితికి వచ్చి ఇక ఆ డబ్బు మీద ఆశ వదిలేసుకున్న వృషభ రాశి వారికి ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతుంది మీరు ఎటువంటి ప్రయత్నం చేయకుండానే మీరు వదిలేసుకున్న ఆ డబ్బు మీ వద్దకు తిరిగి రాబోతుంది ఇది గ్రహాల శుభదృష్టి వల్ల మాత్రమే సాధ్యం ఈ నాలుగు రోజులలో మీరు చేయవలసిన చిన్న పరిహారం ఏమిటంటే శుక్రవారం నాడు దగ్గరలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళండి అమ్మవారిని దర్శించుకోండి అమ్మవారికి తెల్లని పువ్వులు పాయసం సమర్పించి తల్లి మాకు రావాల్సిన బాకీ ఏదైతే ఉందో దాని మీద నేను ఆశలు వదిలేసుకున్నాను ఇక డబ్బు గురించి నేను ఆలోచించడం లేదు అది వస్తే నీ దయ రాకపోతే నీ చిత్తం అని అమ్మవారికి మనసులో దండం పెట్టుకుని తిరిగి వచ్చేసేయండి ఇక అంతే మీరు ఊహించిన విధంగా అద్భుతంగా ఎవరైతే మీ దగ్గర డబ్బు తీసుకున్నారో వారే స్వయంగా వాళ్ళందటి వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీకు ఇవ్వవలసినటువంటి డబ్బును గౌరవంగా మీ చేతికి తిరిగి ఇస్తారు ఇది నిజంగా చెప్పాలంటే ఒక ఊహించని అద్భుతమైన పరిణామమని చెప్పాలి మీరు ప్రయత్నం చేయకుండానే కేవలం భగవంతునిపై భారం వేయడం ద్వారా మీ పని జరగబోతుంది ఆగిపోయిన పనులను మీరు ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తయి మీకు మంచి లాభాలను కీర్తిని ఇస్తాయి మీకు రావాల్సిన బకాయిల గురించి మీరు ఆశ వదిలేసుకుని భగవంతునికి వదిలేస్తే ఆ డబ్బు దానంతటే అదే మీకు తిరిగి వెనక్కి రావటం జరుగుతుంది ఇటువంటి అద్భుతాలు ఎందుకు జరుగుతున్నాయి అని మీరు ఆశ్చర్యపోవచ్చు దీనికి కారణం వృషభ రాశి వారికి ఈ జులై మాసంలో ఊహించినటువంటి అద్భుతమైన ఆర్థిక అభివృద్ధి గోచరిస్తుంది ఇలా ఆర్థిక అభివృద్ధి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది ఎప్పుడైతే మీ జీవితంలోకి ప్రవేశించబోతుందో అలాంటి సమయంలోనే ఇటువంటి శుభ సంకేతాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి మీకు రావాల్సిన బకాయిలు తిరిగి రావటం ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బాకీలు తిరిగి మీ చేతికి రావటంతో పాటు ఆగిపోయిన పనులు సకాలంలో పూర్తి అవ్వటం వంటివన్నీ కూడా మీ జీవితం ఒక గొప్ప మలుపు తిరగబోతుంది అనడానికి స్పష్టమైన సంకేతాలుగా చెప్పవచ్చు ఇక ఈ వృషభ రాశి వారికి ఈ జూలై మాసంలో ఊహించినటువంటి పరిణామాలు ఇంకా చాలా జరగబోతున్నాయి ఎందుకంటే జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేసే అనేక రకాలైన శుభ ఫలితాలను చూసే అవకాశాన్ని ఈ జూలై మాసం మీకు అందించబోతుంది చూసారు కదండి వృషభ రాశి వారికి జులై మాసంలో మూడు నాలుగు ఐదు ఆరు తేదీలలో ఏ విధంగా జరగబోతుందో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ధన్యవాదాలు